జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యుల ద్వారా గుంటూరు జిల్లాలోని ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ప్రత్తిపాడు మండల అధ్యక్షునిగా చొప్పర పని గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రత్తిపాడు మండల అధ్యక్షుడైనటువంటి శ్రీ చొప్పర పని గారు ప్రత్తిపాడు మండలంలో ఉన్నటువంటి వాల్మీకులు ఉన్నటువంటి అన్ని గ్రామాలలో తిరుగుతూ వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని వివరిస్తూ భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా వాల్మీకులలో చైతన్యాన్ని, ఐకమత్యాన్ని తేవాలని కోరుకుంటూ valmiki sangam andhra pradesh ప్రత్తిపాడు మండల అధ్యక్షుడైనటువంటి చొప్పర పని గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ప్రత్తిపాడు మండలంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ valmiki sangam andhra pradesh ప్రత్తిపాడు మండల అధ్యక్షుడైనటువంటి చొప్పర పని గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని ప్రత్తిపాడు మండలంలో ఉన్నటువంటి వాల్మీకి పెద్దలు, మేధావులు, మహిళలు, రైతులు, కార్మికులు, కర్షకులు, ఉద్యోగస్తులు, విశ్రాంత ఉద్యోగస్తులు, ముఖ్యంగా యువత ప్రతి ఒక్కరూ చొప్పర పని గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. వాల్మీకి బోయ జాతిలో పుట్టినటువంటి ఎంతో మంది మహనీయులలో ఒకరైనటువంటి తిరుమల బోయగారి చరిత్రను ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రపంచంలో హిందూ దేవాలయాలలో ముఖ్యమైన దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం. కలియుగ శ్రీ వెంకటరమణ స్వామి కొలువైనటువంటి తిరుమలకు ప్రతిరోజు కొన్ని లక్షల మంది దర్శించుకోవడం జరుగుతుంది. ఇంతమంది భక్తులకు త్రాగునీరు, సాగునీరు తిరుమలలో ఇచ్చినటువంటి వ్యక్తి తిరుమల బోయ గారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం తిరుమల నందు జనసంచారం లేని కాలంలో first citizen of Tirumala Tirumala Nambi గారు స్వామివారికి నిత్య కైంకర్యాలను చేస్తూ అభిషేకం కోసం తిరుమల నుండి తిరుపతికి వచ్చి జలాన్ని తీసుకొని పైకి పోయి రోజు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవారు.
ఒకరోజు తిరుపతి నుంచి తిరుమలకు నీటి కుండను తీసుకొని వెళ్తున్నప్పుడు వెనుక నుండి తిరుమల బోయగారు బాణాన్ని వేసి ఆ కుండలో ఉన్నటువంటి నీళ్లను తాగడం జరుగుతుంది. కుండ తేలిక కావడంతో తిరుమల నంబి గారు ఏమి జరిగింది అని తెలుసుకొని, తిరుమల బోయగారు, మీరు ఈ నీటిని త్రాగడం జరిగింది, మరి శ్రీవారికి అభిషేకానికి టైం అవుతున్నది, నేను ఎక్కడికి పోయి నీళ్లు తీసుకొని రావాలి అని తిరుమల నంబిగారు తిరుమల బోయగారిని ప్రశ్నించడం జరుగుతుంది. తిరుమల బోయగారు, మీరు తిరుపతికి వెళ్ళి తీసుకొని రావాల్సిన అవసరం లేదు, ఇక్కడ దగ్గరలోనే జలధార ఉంది, మీరు నాతో పాటు వస్తే చూపిస్తాను అని చెప్పి తిరుమల నంబి గారిని ఒక పెద్ద కొండ దగ్గరికి తీసుకొని పోయి తిరుమల బోయగారు ఆ కొండకు బాణాన్ని వేయడం జరుగుతుంది. బాణం వేసిన చోటు నుండి జలధార రావడం జరుగుతుంది. ఆ జలధారను చూసి తిరుమల నంబిగారు ఎంతో సంతోషించి తిరుమల బోయగారికి ప్రణామాలు చేసి ఆ జలధారలో వచ్చే నీటిని తీసుకొని పోయి స్వామివారికి నిత్య కైంకర్యాలు అభిషేకం చేస్తూ వచ్చేవారు. ఆ జలధార నుండి వచ్చినటువంటి జలంతో నేటికి శ్రీవారికి అభిషేకం చేస్తున్నారు. బోయవాడు వేసినటువంటి బాణం నుంచి వచ్చిన జలధారనే నేడు ఆకాశ గంగగా పిలువబడుతున్నది. లక్షలాది మంది వచ్చే భక్తులందరికీ త్రాగునీరు, సాగునీరు అందించినటువంటి తిరుమల బోయగారి పేరును టీటీడీ జలప్రసాదం బదులుగా వాల్మీకి బోయ జలప్రసాదంగా మార్చాలని, అదేవిధంగా తిరుమల నందు అనేక మహర్షుల మఠాలు ఉండడం జరిగింది. మరి వాల్మీకి మహర్షి మఠానికి స్థలాన్ని కేటాయించాలని టీటీడీ వారికి, మరి రాష్ట్ర ప్రభుత్వానికి భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరి తరఫున కోరుకుంటున్నాం. ఇంతటి కార్యక్రమాన్ని చేసినటువంటి తిరుమల బోయగారి సంతతులమైనటువంటి మనమందరూ కూడా ధన్యులమని తెలియజేసుకుంటూ, వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ కోసం valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలలో రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ పాల్గొనే విధంగా చేయాలనే ఉద్దేశంతో గ్రామ, మండల, నియోజకవర్గ అధ్యక్షులను నియమించడం జరుగుతున్నది. ఇందులో భాగంగానే ఈరోజు గుంటూరు జిల్లాలోని ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ప్రత్తిపాడు మండల అధ్యక్షునిగా చొప్పర పని గారిని నియమించడం జరిగింది.
రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ చొప్పర పని గారిని ఆదర్శంగా తీసుకొని వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి మీ అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని, భావితరాల బిడ్డల భవిష్యత్తు, విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో వాల్మీకి జాతికి ముందుకు పోయే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.